అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఎక్కడైనా మనం వెళ్ళి ఏ విషయంలో అయినా సరే బంధించబడి ఉన్నప్పుడు మాకెవరున్నారు, మాకు సహాయం చేసేవారు ఎవరున్నారు, మమ్మల్ని ఆదుకునేవారు ఎవరున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉండిపోయాం, మాకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరని దుఃఖపడుతూ ఉంటూ ఉంటాం. అలాంటి బంధకాల నుంచి మనల్ని విడిపించటానికి ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఎవ్వరూ ఆ సమయంలో మన దగ్గరికి రాకపోవచ్చు. కానీ ప్రభు అంటున్నారు, నిన్ను విడిపించుటకు నువ్వు ఏ బంధకాల్లోనూ బంధింపబడి ఉన్నావో వాటి నుండి నిన్ను విడిపించటానికి నీకు నేనున్నాను, తోడుగా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు భక్తుడను సింహాల బోనులో వేసినప్పుడు ఎవరు తోడుగా ఉన్నారంటే విడిపించటానికి దేవుడే దానియేలు గారికి తోడుగా ఉన్నాడు. అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోలను ఆ మండుచున్నటువంటి ఆ గుండములో పడివేసినప్పుడు దేవుడే వారికి తోడుగా ఉన్నట్టుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని బంధకాలు మనల్ని అలుముకున్నప్పుడు మనల్ని కూడా విడిపించటానికి అలనాటి భక్తులకే కాదు కానీ మనకి తోడై ఉన్నానని మాట్లాడుతూ ఉన్నారు. నాకెవరున్నారు తోడు అనుకుంటున్నావేమో, నీకు దేవుడు తోడుగా ఉన్నారు. ఎప్పటి వరకు తోడుగా ఉంటారు? ఈ లోకం వరకేనా? ఈ లోకం వరకే కాదండి, ఆయన తోడు ఈ లోకంలోనూ ఉంటాడు. ఆయన తోడుగా రాబోతున్నటువంటి ఒక నిత్యం లోకము ఉన్నది, అక్కడ కూడా మనకు తోడుగానే ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నాకెవరూ తోడు లేరు అనుకుంటున్నావేమో, దేవుడు నీకు తోడై ఉన్నారని నువ్వు గుర్తుపెట్టుకో. పేతురు గారిని బంధించేశారు. పేతురు గారిని బంధించినప్పుడు ఆ బంధకాల నుంచి విడిపించటానికి దేవుడే ఆయనకు తోడై ఉన్నారు. అలా ఏ బంధకాల్లో నువ్వు చిక్కుకున్నావో, నిన్ను చిక్కుకున్నటువంటి నువ్వు ఏ బంధకాల్లో చిక్కుకున్నావో, నువ్వు చిక్కుకున్నటువంటి బంధకాల నుండి నీకు విడు